Welcome to Channel five News.
పగలు కొంతమంది మన గ్రామాల్లో యూత్.
గంగపుత్రులారా, కష్టం తప్ప కల్మషం లేని వ్యక్తులారా, గంగను నమ్ముకుని నిరంతరం జీవించే మీరు, మేమందరం భూమి మీద తిరుగుతున్నాం, మీరు నీటి మీద తిరుగుతున్నారు. మీది సాహసం, మాది ప్రకృతి. అంతటి కష్టాన్ని ఒడిలో పుణికి పుచ్చుకొని నిరంతరం శ్రమజీవులుగా బతుకుతూ జీవితాలని ఆటలాడుకుంటూ మీ గమ్యాన్ని, మీ సంపదని సంపాదించుకుంటూ ఏ ఒక్కరి జోలికి పోకుండా పెద్దల కట్టుబాట్లకి లొంగి పెద్దలు చెప్పిన మాట వింటూ మీ జీవితాలను సుఖమయం చేసుకుంటున్న గంగపుత్రులంటే నాకు ప్రత్యేక అభినందన ఉంది అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొన్నటి రోజున నేను జువ్వలదిన్నె హార్బర్ ఏర్పాటు చేసేటప్పటి వరకు కూడా నాకు నిజంగా వా ఒప్పుకోవాలి, నాకు అంత సంబంధాలు చాలా తక్కువగా ఉన్నాయి. జువ్వలదిన్నె హార్బర్ కట్టేటప్పుడే నాకు, మీ కుటుంబాలకి, మీ మతస్థులకి, కులస్తులకి అందరికీ నాకు వ్యక్తిగత పరిచయాలు ఏర్పడ్డాయి. మీరు పడే కష్టం, మీరు పడే సాహసం నిజంగా నేను మీ అందరికి కూడా ఒక పెద్ద ఫ్యాన్ అయిపోయా. మత్స్యకారులు అంటే నాకు ప్రత్యేక గౌరవం, ప్రత్యేక ప్రేమ ఏర్పడిందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ ప్రేమ నా హృదయంలో ఉంది. ఈ ప్రేమకు ఫలితం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ప్రతి ఒక్క కుటుంబానికి నేను సహాయం చేసి తీరుతానని కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. ఎందుకంటే మీరు అంత కష్టజీవులు, అంత నిజాయితీ పరులు. అందుకనే మీరంటే నాకు ప్రత్యేక ప్రేమను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొట్టమొదటి మీ అందరికి కూడా యువకులు, అందరు డైనమిక్ పర్సనాలిటీ, అందరు ధైర్యవంతులు. మీ అందరికీ మొట్టమొదట ఒక్క తుమ్మలపెంట రోడ్డు జీవితంలో మీరు మర్చిపోకూడదు. నిరంతరం కావలికి వస్తూ తుమ్మలపెంటకు పోతూ, అన్నగారిపాలెం కావచ్చు, తుమ్మలపెంటకు పోతూ నిరంతరం రెండు రోజులకు ఒకసారైనా మూడు రోజులకు ఒకసారైనా మీరు రోడ్డు మీద వస్తున్నారు. గత నాలుగున్నర సంవత్సరాలు, నాలుగు నెలల పది నెలల నుంచి మీరు పడ్డ కష్టం, మీరు పడ్డ బాధలు, మీరు గుంటల్లో ఒళ్ళు నొప్పులు, దాన్ని మలుచుకోవడానికి సాయంత్రం మందు తాగిన ఖర్చు ఎన్ని లక్షలు ఖర్చు అయి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. వీటన్నిటికీ రుణం తీర్చుకునే అవకాశం రేపటి ఎన్నికల్లో మీరు రుణం తీర్చుకోండి. తుమ్మలపెంట రోడ్డుని వేయకుండా ఇబ్బంది పెట్టినటువంటి ఎమ్మెల్యేని మళ్ళా గెలిపించుకోవాలన్న ఆలోచన మీలో రాకుండా చూసుకోండి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. గెలిచిన మరుసటి నుంచి నేను నా వర్క్ బిగించేసి మూడు నెలల్లో మీకు ఆ రోడ్డు ఏర్పించి తీరుతా. హార్బర్కి డబ్బులు ఆపాడు ఎమ్మెల్యే, హార్బర్కి కట్టే డబ్బులు ఆపాడు, నేను వర్క్ ఆపలా చేసి తీరా. ఇప్పుడు నిన్న ఓపెనింగ్ అన్నారు, ఓపెనింగ్ ఉష్కాకి అయింది. విచిత్రం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ వాయించింది. అరే లోపల పోయేదానికి దారి లేదు, బ్రిడ్జి కట్టలేదు. లోపల పోతే అన్ని బిల్డింగ్లు కడితే తాగేదానికి మంచినీళ్ళు లేవు, పైపు లైన్ల ద్వారా నీళ్ళు ఇవ్వలేదు, లోపల కరెంటు లేదు. ఈరోజు మత్స్యకారు చెవుల్లో పూలు పెట్టాలని నేను హార్బర్ కట్టానని చెప్పుకోవడానికి నేను సాయంత్రం ఓపెనింగ్ అన్నాడు. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పీకి పోయంగానే ఆగిపోయింది. వాళ్ళ డబ్బులతో కట్టింది హార్బర్ ఇది. సగం డబ్బులు వాళ్ళే, సగం డబ్బులు రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈరోజు ఎమ్మెల్యే గారు ఐదు సంవత్సరాల నుంచి ఉండి హార్బర్ కడుతుంటే పలు సందర్భాల్లో మేము కాంట్రాక్టర్గా ఆయన పిలిచాం, అక్కడికి వచ్చాడు. మా కాంట్రాక్ట్ దాంట్లో ఈ నీళ్ళు ఎక్కడ, మంచినీళ్ళు ఎక్కడ ఉంటాయో తెలియదు, కరెంట్ ఎక్కడి నుంచి రావాలో తెలియదు, దాంట్లో ఉండదు. వర్క్ చేసిన తర్వాత బిల్డింగ్ ఎక్కడ కట్టామో అంత దూరం కరెంట్ వేయాలి కాబట్టి అంత దూరం వాటర్ పైపులు వేయాలి, ఇది సపరేట్గా వస్తుంది. ఒక వంద సార్లు చెప్పాం, బకింగ్హామ్ కెనాల్ దాటాలంటే బ్రిడ్జి వేయాలా, రెండు లోపలికి ప్రజలందరూ ఉండాలంటే దానికి కరెంటే సరిపడా వేయాలా, మంచినీళ్ళు ఎక్కడో వడ్డీపాలెం దగ్గర దొరుకుతున్న మంచినీళ్ళు, ఎస్వీపాలెం జుబుల్ అవతల వడ్డీపాలెం దగ్గర మంచినీళ్ళు ఉన్నాయి. ఉప్పు నీళ్ళు పోస్తే సముద్రంలో ఉప్పు నీళ్ళు ఆడిన తర్వాత ఒక్కరోజు పోతాయి అన్నీ కూడా.
ఇవన్నీ చెడిపోతాయి. మంచినీళ్ళు అక్కడి నుంచి రావడానికి అక్కడ స్థలం ఇవ్వాలా, ఆడ కరెంట్ ఇవ్వాలా, బోర్లు వేయాలా, ఆ బోర్ నీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ దాకా తీసుకురావాలా. ఈ కార్యక్రమాలు చేయమంటే గత మూడు సంవత్సరాల నుంచి ఏ ఒక్కటి చేయలే. నేను ఇప్పటికి కూడా బిల్లులు ఇచ్చినా ఈకపోయినా ఇప్పుడు కూడా మనం పెయింట్లు వేస్తానే ఉన్నాం. ఎందుకంటే ఇది మన ఊరు, మన ప్రాంతం, మన గంగపుత్రులు, మన మత్స్యకార సోదరులకి ఏర్పాటు చేసేటువంటి పోర్టుని ఆపకూడదని నా డబ్బులు ఆపినా నేను చేస్తున్నా. వాళ్ళు చేయాల్సిన పని చేయలేదు కాబట్టి నేను సెంట్రల్ గవర్నమెంట్ నేను సాయంత్రం మూడు గంటలప్పుడు అర్ధంతరంగా ఆపితే గౌరవ ముఖ్యమంత్రి గారు నేను పోయి ప్రత్యక్షంగా ఓపెన్ చేయడం కోసం ఆపానని చెప్పుకున్నాడు. తొందరలోనే ఓపెన్ చేస్తారని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున ఓపెన్ చేసే దేనికి, హార్బర్ కట్టే దేనికి? మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపాలి, మత్స్యకారుల జీవితాలకి అవకాశాలు కల్పించాలి. అంటే దేనికి కట్టారో దానికి సంబంధించిన బోట్లు ఇప్పటికీ మీ సొసైటీలు ఏర్పాటు చేయాలి. పదిహేను మందిలో ఇరవై మందిలో సభ్యులుగా ఏర్పాటు చేయాలి. మీ పేరు మీద కోటి ఇరవై లక్షల రూపాయల బోటుని డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీతోనూ ఇరవై ఐదు పర్సెంట్ బ్యాంకు లోన్తోనూ మీకు లోన్లు ఇప్పించాలి. అట్లా ఇరవై మంది లెక్క ఐదు వందల మందికి ఐదు వందల బోట్లు కొనాలి. అంటే దాదాపు సుమారు ఐదు వేల మంది నుంచి పదివేల మందికి ఈరోజు దాంట్లో జీవనోపాధి కల్పించాలి. అది చేయాల్సింది పోకుండా ఇప్పటికి ఒక్క బోట్లు కానీ ఒక ఒక మత్స్యకారుడికి కానీ సొసైటీ ఫామ్ చేసి సొసైటీలో సభ్యులుగా చేర్చి వాళ్ళ పేరు మీద బోట్లు తీసేయకుండా ఏదో మేము మత్స్యకారుల కోసం హార్బర్ కట్టామంటే ఇప్పటి వరకు మీ బోట్లు చిన్న బోట్లు గొడ్డునన్నా పెట్టుకుంటున్నారు. దాన్ని ఎక్కాలంటే మూడు మళ్ళీ మూడు మీటర్లు నిచ్చెనలు వేసుకోవాలి. ఆ బోట్లు పెద్ద బోట్ల కోసం కట్టింది అది. ఆ బోట్లు తెప్పికుండా బోట్లు మీకోసం చూడకుండా ఈరోజు ఏదో మేము ఓపెన్ చేసాం ఓపెన్ చేసాం ఎమ్మెల్యే గారు కళ్ళబుల్లి మాటలు చెప్తుంటే నిజంగా దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఎన్ని నాలుగున్నర సంవత్సరాలు గమ్ముగుండి ఈరోజు ఎలక్షన్ వస్తుంది, మత్స్యకారులు మళ్ళా చెవిలో పూ పెడదామని చెప్పి చూస్తున్న వైనాన్ని మీరు అందరూ కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఏదైనా మత్స్యకారు కుటుంబాలకు ఏదైనా సహాయం చేశారు అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిందే తప్ప ఈ నాలుగున్నర సంవత్సరం నుంచి ఏ మత్స్యకారుడు కూడా హెల్ప్ చేసినటువంటి పరిస్థితి లేదు. రేపు ఏప్రిల్ పదిహేనో తేదీ నుంచి మీకు హార్వెస్టింగ్ ఆపేస్తారు. రెండు నెలల పాటు సముద్రంలో నిషేధాలు ఇస్తారు. దానికి అంతకుముందు ఇచ్చినటువంటి దానికంటే పదివేల రూపాయలు ఈరోజు ఇచ్చి ఉండొచ్చు. కానీ మీకు డీజిల్లో సబ్సిడీ, లేదంటే వలలు వలలు ఇచ్చిన సందర్భాలు, మోపెళ్ళు ఇచ్చిన సందర్భాలు, అన్ని రకాల సందర్భాలని ఈరోజు నిర్వీర్యం చేసినటువంటి వైసీపీని మళ్ళా మనం కానీ ఏ ఫ్రెండ్షిప్కో, ఏ బంధుత్వానికో, ఏ ఎవడో మన లీడర్ ఉన్నాడనో మన బంధువులు ఉన్నారనో ఏమాత్రం మీరు మభ్యపడి ఏమాత్రం పొరపాటు చేసినా మళ్ళీ ఐదు సంవత్సరాలు మనం మూల్యం చెల్లించాల్సి వస్తుంది. తప్పకుండా మరి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇన్ని కష్టాలు దయించి మర్చిపోవచ్చు. ఈరోజు భుజం మీద చేయేస్తారు, ఈరోజు ఇంటికి వస్తారు, కూర్చుంటారు, ఒళ్ళంతా తోడతారు, నువ్వు నా బిడ్డలు అంటాడు అంటాడు, నువ్వు నాకు కావాలంటాడు, అసలు నువ్వు లేకపోతే నేను ఏడుంటాను, నువ్వు నాకు రాకపోతే ఎట్లా అని ఎన్ని కళ్ళబుల్లి మాటలు చెప్తారు. మాటలు చెప్పేది కాదు మనకు కావాల్సింది. ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలం నుంచి ఏమన్నా ఒక్క పని మత్స్యకారు కుటుంబీకుల్లో ఏమన్నా జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా అడుగుతున్నా.
రోడ్డు ఎందుకు వేయలే వేయలేకపోయారనే దాన్ని దయించి మీరు ఆలోచించండి. అదేవిధంగా తుమ్మలపెంట నుంచి అన్నగారిపాలెం రోడ్డు వేశారు కదా, దానికి డబ్బులు వచ్చినప్పుడు దీనికి ఎందుకు డబ్బులు రావు? వేస్తే డబ్బులు వస్తాయి, ఎందుకు వేయలేదు? ఎమ్మెల్యే గారు ఎందుకు ఆపించాడు? దయించి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. ఏ మిగతా దగ్గర వర్కులు జరగడం లేదా? లేదంటే జువ్వలదిన్నె హార్బర్లో పనులు జరగడం లేదా? మూడు వందల కోట్ల రూపాయలు పెట్టి మేము హార్బర్ పూర్తి చేస్తున్నాం, అక్కడ పనులు జరగడం లేదా? లేదంటే అన్నగారిపాలెం రోడ్డు తారు రోడ్డు వేశారు, దాని పనులు జరగడం లేదా? ఎక్కడ పనులు జరగడం లేదు? ఒక్క తుమ్మలపెంట రోడ్డు పని జరగడం లేదు. కారణం ఏంటో దయించి మీరు ఆలోచించండి. ఈ ఎమ్మెల్యే ఉన్నంతకాలం తుమ్మల రోడ్డు అదే స్థితిలో ఉంటుంది తప్ప వాళ్ళు దాన్ని చేయలేరు. కారణం, తుమ్మలపెంట రోడ్డు సాఫీగా ఉంటే తుమ్మలపెంట దాకా లేఅవుట్లు అయితే వీళ్ళు వేసిన లేఅవుట్లు రేట్లు పెరగ పెరగకుండా ఆగిపోతే అందరూ లేఅవుట్లు వేస్తారు. రోడ్డు సాఫీగా ఉంటే ఇక్కడ వరకు ఉంటే ఇక్కడే ఆగిపోతే ఉద్దేశంతో చేసేటువంటి పనులు. అందుకని తుమ్మలపెంట రోడ్డు గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈరోజు తుమ్మలపెంట సెంటర్లో చాలామంది ఫారెస్ట్ ల్యాండ్లో కల్లాలుగా చేసుకొని ఏదో గుడిసెలు వేసుకొని ఏదన్నా చేపలు ఆరబోసుకున్నారు. ఈ రోజు దౌర్భాగ్యం. తెలుగుదేశం టైంలో ఎప్పుడన్నా ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మీ దగ్గర ఖాళీ చేయించిన దాఖలాలు ఉన్నాయా? ఈ రోజు అక్కడికి వచ్చి ఫారెస్ట్ వాళ్ళు ఇమీడియట్ నిలువున ఖాళీ చేపిస్తున్నారు. ఇది ధర్మమా? తుమ్మలపెంటలో ఇళ్ల స్థలాలు లేవు. వీళ్ళు లేఅవుట్ వేసేయడానికి పొలాలకు వచ్చినాయి. ఆ కార్నర్లో లేఅవుట్ వేసుకుని ప్లాట్లు అమ్మడానికి ఈ నాయకుడికి స్థలం దొరుకుతుంది. అదే పేదవాడి కోసం ఆ స్థలాన్ని కొని పేదవాడికి ఇళ్ల స్థలాలు ఇప్పించేదాన్ని మటుకు ఈ పాలకులకు దొరకదు. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి. మీ ఒక్కరి సమస్య కాదు, ఇది అందరి సమస్య. వాళ్ళకి స్థలాలు దొరుకుతున్నాయి, మనకి స్థలాలు దొరకడం లేదు. కారణం ఏంటి? ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేకి ఆ గౌరవం లేదు, మత్స్యకారుల మీద ప్రేమ లేదు. ఏముందలే ఎలక్షన్లో వాళ్ళు వాళ్ళు కొనుక్కొని ఒక వర్గం మాకు వేస్తారంటే ఇది పరిస్థితి. అదేవిధంగా ఈరోజు ఆక్వా రంగం ఎంత కుంటు పడిందో మీరు చూశారు కదా. ఈరోజు కరెంట్ రేట్లు పెంచారు. ఈరోజు నాణ్యత కరెంట్ ఇవ్వడం లేదు. ఎప్పుడు కరెంట్ పోతుందో ఎప్పుడు కరెంట్ వస్తుందో తెలియదు. ఎప్పుడు ఎప్పుడు జనరేటర్ రెడీ చేసి పెట్టుకోవాలి. జనరేటర్ చూస్తే డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, తీరా చూస్తే రొయ్యల రేట్లు తగ్గిపోయినాయి, ఫీడ్ రేటు పెరిగిపోయింది, సీడ్ రేటు పెరిగిపోయింది, కరెంట్ రేటు పెరిగిపోయింది. మీరు మీరు పండించిన రొయ్యల రేటు కూడా తగ్గిపోయింది. ఇది ఈరోజు ఆక్వా రంగ పరిస్థితి. మీలో ఉండాల్సిన చిత్తశుద్ధే. దయించి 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 మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటా. ఏమాత్రం మనం కానీ అశ్రద్ధ చేసినా, ఏ ఏ ఏ ఫ్రెండ్షిప్ కోసమో ఏ ఒక్కడి కోసమో వాడు పిలిచాడు ఆడదాకా పోయామని ఏమాత్రం అలసత్వం చేసినా మళ్ళా మనం ఐదు సంవత్సరాలు కోల్పోవాల్సి వస్తుంది. ఐదు సంవత్సరాలు మళ్ళా కష్టాలు ఏర్పడాల్సి వస్తుంది. ఈరోజు ఇన్ని దుర్మార్గాలు పనిచేస్తే, ఇన్ని దుర్మార్గంగా చేస్తే, ఈ దుర్మార్గంలో కూడా వాళ్ళు అంటూ ఏమాత్రం గెలవడం అంటూ జరిగితే వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? మేము ఎన్ని దుర్మార్గాలు చేసిన ప్రజలు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, ఎన్ని దుర్మార్గాలు చేసినా ఇదే హీరోయిజం అనుకుంటున్నారు. కాబట్టి మనం ఇంకా ఇంకా చేద్దామని ఆఖరి మీ ఏరియాలో ఉన్న ఇసుకెత్తుకోపోవడానికైనా సిద్ధపడేటువంటి ఎమ్మెల్యేని సాగనంపుతారు. నిరంతర ప్రజల సమస్యలు తెలుసుకొని ఈ రాష్ట్రంలో మత్స్యకారుల కుటుంబాల కోసం పనిచేసేటువంటి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసే కోసం మీరు పనిచేస్తారో ఆలోచించండి. తప్పకుండా రేపటి రోజు జరిగే ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశాన్ని ఆశీర్వదించాలి, కష్టపడాలి. రామకృష్ణ లే మిగతా బాబు, రమణను మీరు వీళ్ళు మస్తాన్ బాబు లేదా సీను బాబు డీలర్ బాబు లేదంటే మీ ఇల్లు కాదు ఆలోచించాల్సినటువంటి విషయం. అందరూ కూడా పనిచేయాలి. ఎక్కడైనా స్టేజ్ మీద ఉన్న నాయకులు ఒక్కరే కష్టపడితే కాదు, మీరందరూ కూడా నాయకులే. వీళ్ళ వయసు అయిపోతే రేపటి రోజున మీరు కూడా నాయకులు అవుతారు. ఎవరు కష్టపడితే నాయకత్వం అనేది వస్తుంది. కాబట్టి దయించి ఈ ఎలక్షన్లో అందరూ కూడా కలిసి రామకృష్ణ గారితో నడిచి అందరూ కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. నేను మళ్ళా కూడా హామీ ఇస్తున్న తుమ్మలపెంట రోడ్డు నేను ఎమ్మెల్యే అయ్యి డిక్లరేషన్ తీసుకున్న మరుసనాడే బిగించేస్తానని కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా. ఇంకా సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మీకు ఇళ్ల స్థలాల సమస్య ఉంది, కరెంటు నాణ్యమైన కరెంటు లేదు. చిన్న ఒక్క రోజు డబ్బులు కట్టకపోతే అధికారులు వచ్చి కరెంటు కనెక్షన్ కట్ చేసి రొయ్యలు గుంటలలో రొయ్యలు ఎండిపోయే పరిస్థితి తీసుకొస్తున్నారు. వాటన్నిటికీ మీకు అండగా ఉంటా. నాకు ఒక అవకాశం కల్పించండి. మీ అందరికి ఇబ్బందులు నేను తోడుగా ఉంటా. నాకు ఒక అవకాశం కల్పించి నన్ను ఎమ్మెల్యే చేయమని యువకులైన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా.